నర్సీపట్నం నియోజకవర్గాన్ని మెడికల్ హబ్ గా తీర్చిదిద్దడమే తన లక్ష్యమని పేద ప్రజలకు కార్పొరేట్ స్థాయి వైద్యం అందించేందుకు కృషి చేస్తున్నామని ఆంధ్రప్రదేశ్ శాసనసభాపతి చింతకాయల అయ్యన్నపాత్రుడు తెలిపారు శనివారం నర్సీపట్నం ఎన్టీఆర్ ప్రభుత్వ ఆసుపత్రి ఆవరణలో రెండు కోట్ల పది లక్షల రూపాయల వ్యయంతో నిర్మించనున్న ప్రసూతి నిరీక్షణ కేంద్రం నిర్మాణానికి అనకపల్లి జిల్లా కలెక్టర్ విజయకృష్ణన్ డెక్కన్ ఫైన్ కెమికల్స్ ఈడీ కేవీఎల్పీ రాజుతో కలిసి స్పీకర్ శంకుస్థాపన చేశారు అనంతరం ముప్పై ఐదు లక్షల రూపాయల విలువైన అత్యాధునిక టిఫా స్కానింగ్ మిషన్ను ప్రారంభించారు ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సభలో స్పీకర్ అయ్యన్నపాతుడు మాట్లాడుతూ పంతొమ్మిది వందల ఎనభై ఐదులో ఎన్టీఆర్ హయాంలో ప్రారంభమైన ఈ ఆసుపత్రి నేడు వందలాది మందికి సేవలందిస్తోందని గుర్తు చేశారు నర్సిపట్నం ఆసుపత్రిపై నమ్మకంతో తుని పాడేరు వంటి సుదూర ప్రాంతాల నుండి కూడా గర్భిణీలు ప్రసవాల కోసం ఇక్కడికే వస్తున్నారని తెలిపారు స్పీకర్ వివరిస్తూ గర్భిణీలు డెలివరీ డేట్కు రెండు రోజుల ముందు ఆసుపత్రికి వచ్చి వైద్యుల పర్యవేక్షణలో ఉండేలా ఈ భవనాన్ని డిజైన్ చేశాం గర్భిణీతో పాటు ఒక సహాయకురాలికి కూడా ఇక్కడే ఉచిత భోజన వసతి పడక సదుపాయం కల్పిస్తాం జిల్లా కలెక్టర్ చొరవతో డెక్కన్ ఫైన్ కెమికల్ సంస్థ వారు సిఎస్ఆర్ నిధుల క్రింద రెండు పాయింట్ పది కోట్ల రూపాయలు మంజూరు చేయడం అభినందనీయమని తెలిపారు అరుదైన స్కానింగ్ సౌకర్యం రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం కేవలం ఏడు టిఫా స్కానింగ్ మిషన్లను మంజూరు చేయగా అందులో ఒకటి నర్సీపట్నం ఆసుపత్రికి రావడం గర్వకారణమని అయ్యన్న పాత్రుడు అన్నారు మెడికల్ సెంటర్ గా ఏర్పాటు చేయాలని చెప్పి ఆలోచన మన అందరికీ ఉంది కారణం ఏంటంటే పాడేరు నుంచి వెనకాపల్లి బోర్డర్ వరకు తుని తుని కూడా దీంట్లోనే ఇంక్లూడ్ చేసుకుంటున్నాం మనం అప్పటి నుంచి కూడా నర్సీపట్నం ఒక సెంటర్గా హెల్త్ హబ్గా సెంటర్ గా మనం డెవలప్ చేయాలని ఉద్దేశంతో ఎనభై ఐదులో బాగు పంతొమ్మిది ఎనభై ఐదులో ఎన్టీ రామారావు గారిని నేను కలిసి నర్సీపేటలో హెల్త్ సెంటర్ మాకు కావాలా అంటే వారు వెంటనే మన హాస్పిటల్ శాంక్షన్ చేయడం జరిగింది ఎయిటీ ఫైవ్ ఇప్పుడు కాదు ఎన్టీ రామారావు గారు సర్కి సర్గీలు ఎక్కడ ఉన్నారో తెలియదు కానీ అది నాకు అడిగిన వెంటనే శాంక్షన్ ఇచ్చారు హండ్రెడ్ బెడ్ హాస్పిటల్ తర్వాత మళ్ళీ నేను వెళ్ళి బిల్డింగ్ కావాలంటే మళ్ళీ ఎన్టీ రామారావు గారి బిల్డింగ్ కూడా శాంక్షన్ చేశారు శాంక్షన్ చేసిన తర్వాత వాడే స్వయంగా వచ్చి నర్సిపట్నం వారి చేతుల మీదుగా ఆ బిల్డింగ్ శంకుస్థాపన చేశారు తర్వాత చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత మళ్ళీ ముఖ్యమంత్రి అయిన తర్వాత దాన్ని వన్ ఫిఫ్టీ చేయమన్నాను నేను బెడ్ హండ్రెడ్ వన్ ఫిఫ్టీ చేయమంటే వారు వన్ ఫిఫ్టీ చేశారు పేరుకి వన్ ఫిఫ్టీ కానీ మనం రెండు వందల వరకు మెయింటైన్ చేస్తున్నాం పేరుకి అయితే వన్ ఫిఫ్టీ గవర్నమెంట్ కానీ మనకి బ్యాట్స్ మెయింటైన్ చేసి అన్అఫీషియల్ గా టూ హండ్రెడ్ బ్యాట్స్ మెయింటైన్ చేస్తున్నాం ఈ మధ్య మళ్ళీ టూ హండ్రెడ్ బ్యాట్స్ చేయమని చెప్పి జీవో కూడా పంపించాను నేను స్పీకర్ గా అది కూడా త్వరగా వస్తుంది అయితే ఇవన్నీ కూడా చాలా మంది కష్టం దీంట్లో నా ఒక్కటి కష్టమే కాదు ఎన్టీ రామారావు గారు చంద్రబాబు నాయుడు గారు నేను తర్వాత కమిటీ మెంబర్స్ అలాగే అఫీషియల్స్ కూడా చాలా సహకరిస్తూ వస్తున్నారు మనకి అది ఎంత ఫాస్ట్గా డాక్టర్ కష్టం దీంట్లో మన నర్సీపట్నం స్పెషాలిటీ ఏంటంటే డెలివరీస్ కి స్పెషల్ స్పెషల్ సెంటర్ దగ్గర మంది ఎక్కువ మంది మన హాస్పిటల్కి వస్తూ ఉంటారు డెలివరీస్ కి తుళ్ళు కూడా ఉంది హాస్పిటల్ తునులో కూడా మంచి హాస్పిటల్ ఉంది ఎన్టీ రామారావు గారు ఇచ్చిన హాస్పిటల్ అదినే కానీ తుల్ నుంచి కూడా ఇక్కడికి వస్తారు డెలివరీస్ కింద ఇక్కడ నమ్మకం నర్సీపట్నం హాస్పిటల్కి వెళ్తే సేఫ్ గా ఉంటుంది అనే ఉద్దేశంతో తున్ను చెప్తాను మీ హాస్పిటల్ ఉంది కదా మరి ఇక్కడ ఎందుకు మీరు వస్తారంటే సార్ సార్ ఇక్కడ అవకాశం ఇవ్వండి అక్కడి నుంచి వచ్చేస్తారు హాస్పిటల్ తులు కాదు అంటే నర్సీపాటు సెంటర్ మీద పబ్లిక్ ఒపీనియన్ అది ఇక్కడికి వెళ్తే సేఫ్గా ఉంటుంది అని ఉద్దేశంతో అంటే మన హాస్పిటల్కి ఎక్కువగా ఈ టైట్ గా ఉంటుంది అంత ఇప్పుడు కూడా పబ్లిక్ మనం కంట్రోల్ చేయాలి తుని రాకూడదని చెప్పలేము మనం పాడేడు హాస్పిటల్ కదా అక్కడ ఉండబో ఇక్కడ వస్తా మనం రిజెక్ట్ చేయొచ్చు కానీ యాజ్ ఏ హ్యూమన్ బీయింగ్ మనం చేయడం డెలివరీకి వస్తే మీరు ఎప్పుడు మీ హాస్పిటల్కి అనలేదు కదా అంతే అకామిడేట్ చేస్తున్నాం మనం దానివల్ల కొంచెం హెవీ లోడ్ ఉంది అలాగే హాస్పిటల్ స్టాఫ్ కూడా చాలా కష్టపడి పనిచేస్తున్నారు డాక్టర్స్ కానీ నర్సెస్ కానీ స్టాఫ్ కానీ అందరూ కష్టపడి పని చేస్తున్నారు నేను కూడా కమిటీ వేసాను కమిటీ కూడా రెగ్యులర్గా రిపోర్ట్లు ఇమ్మన్నాను క్లీనింగ్ ఎలాగ ఉంది ఇవన్నీ కూడా ఎప్పుడు అప్ చేస్తున్నాం చిన్న లోపాట్లు వస్తే కొంచెం సరి చేసుకుంటున్నాం నిజంగా ఇది చాలా ఇంపార్టెంట్ అన్నిటికంటే నాకు ఇంపార్టెంట్ హాస్పిటల్ ఎందుకంటే మనం పది మందికి సేవ చేయడం ఎందుకు అవకాశం రాదు హాస్పిటల్ మాత్రం ప్రజలు చాలా దగ్గరగా ఉండాల్సిన అవసరం ఉందని దీని చాలా ఇంట్రెస్ట్ తీసుకుంటూ వస్తుంటాం అలాగే కలెక్టర్ గారు మేడం గారు వచ్చిన దగ్గర నుంచి కూడా చాలా కార్యక్రమాలు ఈ మధ్య టూ ఇయర్స్లో వారు చాలా కార్యక్రమాలు నాకు సాయం చేస్తూ ఉంటారు ఆవిడ ఇంప్లూన్స్ లో పది మంది గ్యాదర్ చేసి సిఎస్ఆర్ గ్రాంట్స్ అని ఉంటాయి కంపెనీస్ నుంచి కొంతమందిస్తుంటారు వాళ్ళు వచ్చి ఏం చేస్తారంటే సిఎస్ఆర్ గ్రాంట్ ఎక్కడిదో ఖర్చు పెడుతుంటారు వాళ్ళు కంపెనీ నుంచి వచ్చిన గ్రాంట్ ఎక్కడో ఖర్చు పెడుతుంటారు ఎక్కడో ఖర్చు పెట్టుకుంటారు మేడం గారు ఏం చేస్తారంటే పలానా హాస్పిటల్ బాగుంది అక్కడ పెడితే బాగుంటుంది లేకపోతే హాస్పిటల్ డెవలప్ చేయాలని చెప్పి మేడం గారి చేసి మాకు చాలా హెల్ప్ చేస్తూ ఉంటారు నర్సీపట్నంలో మేడం గారి ఐడియా ఏంటంటే లేడీస్ డెలివరీస్కి వస్తూ ఉంటారు వచ్చినప్పుడు లాస్ట్ ముంట్లో వస్తూ ఉంటారు ఒక గంట రెండు మూడు గంటల డెలివరీ టైంకి వస్తారండి ఒకసారి వచ్చిన తర్వాత క్రిటికల్ అవుతుంది ఒకసారి క్రిటికల్ పొజిషన్ వస్తుంటుంది కొన్ని ఫీల్ అవుతూ ఉంటాయి అవుతుంటే అవగాహన లేనటువంటి విలేకరు కొంతమంది ఉంటారు మాకు ఎంత ఆలోచించుకుంటే ఎవరైనా డెలివరీస్కి వస్తే రెండు రోజులు ముందు రమ్మన్నాం సడన్గా రాతి ఇంట్లో వచ్చి మా పెద్ద మా సంగతి ఏజెన్ చెప్పి ఎవరో ఎవరో దేవుడు వాళ్ళు కాపాడరు నాకై డాక్టర్ మాత్రం దేవుడు అండి చిప్పుడు చేయగలరు కష్టపడగలరు కానీ కాపాడగలరు ప్రాణం కాపాడగలరా అంటే టూ డేస్ ముందు వస్తే ఇప్పుడు ఈ కట్టి సెంటర్ ఉంది ఇక్కడ కడతాం అక్కడ అదిగా శంకుస్థాపన డాక్టర్ వెయిటింగ్ హాల్ అని నేను పేరు అనుకున్నాం ఈ ఎందుకు కడతాం అంటే ఇక్కడ మీకు ఎక్స్ప్లెయిన్ చేయదా ప్రజలకు తెలియాలి ఇది అని క్లియర్ గా విడమ చెప్తున్నాను రెండు రోజుల ముందు వస్తే వాళ్ళని ఈ ఇక్కడ కట్టే బిల్డింగ్ చూస్తున్నాం టూ డేస్ ఇక్కడే ట్రీట్మెంట్ ఇస్తాం టూ డేస్ అబ్జర్వేషన్ పెడతాం మూడో రోజు నుంచి డెలివరీకి అక్కడ తీసుకెళ్ళి డెలివరీ చేస్తాం అప్పుడు టూ డేస్ లో కొంచెం ట్రీట్మెంట్ చేయడానికి అవకాశం ఉంటుంది ఆ టూ డేస్ కూడా ఇక్కడే ఉంటారు డెలివరీకి వచ్చిన లేడీస్ తర్వాత లేడీస్ తో పాటు ఒక ఎవరో వస్తారు కదా వెనకాల కదా మదరో సిస్టర్ ఎవరో వస్తారు కదా వాళ్ళు కూడా ఉండడానికి వాళ్ళకు బెడ్స్ కూడా ఏర్పాటు చేయమన్నా కింద పేషెంట్ ఉంటారు ఫస్ట్ ఫ్లోర్ లో సెకండ్ ఫ్లోర్ లో వాళ్ళతో చెప్పి వాళ్ళు పైన ఉంటారు వాళ్ళకి కూడా భోజనం కూడా ఫ్రీగా ఇక్కడే పెట్టాలని ఏర్పాటు చేసిన అది దీని తర్వాత ముఖ్య ఉద్దేశం అంటే తెలియకు వచ్చిన కి ఇబ్బంది లేకుండా అన్ని ఏర్పాట్లు చేయలేని ఆలోచనతో మేడం గారు మేము ఎంతో అను దానికి రెండు కోట్ల పది లక్షల రూపాయలు అవుతుంది ఇప్పుడు మీ కట్టి బిల్డింగ్కి రెండు కోట్ల పది లక్షల రూపాయలు ఎస్టిమేషన్ ధ్యానం రాజుగారు మాకు కనపడ్డారు మీరు ఏంటంటే పాత్ర ఇండస్ట్రీ ఉంది ఇండస్ట్రీ పేరు డక్కని డక్కని పాయింట్ క్రీమ్ తెలిసిందని నాకు మొదటి నుంచి తెలిసినవారే మొదటి నుంచి కూడా మేడం గారు మాట్లాడి తోటి మాట్లాడి రిక్వెస్ట్ చేస్తే ఎవరిని అడుగుతామో మొత్తం రెండు కోట్ల పది లక్షలు నేను చెప్తాను ఇచ్చాను రెండు కోట్ల పది లక్షల రూపాయలు నర్చిపోవటం నేను ఇస్తాను హాస్పిటల్ అని చెప్పి వారు చెప్పడం జరిగింది అన్నమాట గారు ఇచ్చారు ఇప్పుడు వారు ఇచ్చినటువంటి మద్దతుతో సహకారంతో ఈ రోజు బిల్డింగ్ కట్టుతున్నాం అందుకే పునః పుయ్యాల శికుం చేస్తాం